Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన shopping వచ్చేసి Nirmalasilks నుంచి అండి. ఇది గుడివాడ వారి వీధిలో ఉంటుంది, విజయవాడ 1 టౌన్. డిస్క్రిప్షన్ లో అడ్రస్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆఫర్స్, హోల్సేలర్స్ కి మంచి ఆఫర్ అనే చెప్పాలండి. సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి Nirmalasilks అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర నియరెస్ట్ ల్యాండ్ మార్క్ గాంధీ బొమ్మ అండి. చిన్న గాంధీ బొమ్మ, రాముల వారి గుడి అంటే ఎవరైనా చెప్తారు. అక్కడ వచ్చి నాకు సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజులో ఫ్యాన్సీ పట్టు saris, cotton saris, work saris, blouse designer blouse అన్ని న్యూ న్యూ లేటెస్ట్ కలెక్షన్ చూపిస్తాను.
ఓకే
ఫస్ట్ ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తాము. కాటన్ శారీస్ లో చూపిస్తాం మేడం.
ఓకే, సమ్మర్ వస్తుంది కదా, ఇంకా కాటన్ శారీస్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. సో లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి ఇప్పుడు.
ఎస్ మేడం, ఇవన్నీ latest Kalamkari cotton madam.
Kalamkari cotton.
Yes madam, Kalamkari cotton ఇది పళ్ళు చూపిస్తాను మేడం.
ఓకే, ఈ విధంగా ఉంటుంది. ఓకే,
మంచి బ్రాండెడ్ అండి, లఖానీ బ్రాండ్ అండి.
లఖానీ.
ఇది మీకు దూరంలో ఎలా ఉందంటే ప్యాచ్ వర్క్ లాగా కనిపిస్తుంది మేడం, బట్ ఇది ప్యాచ్ వర్క్ అది.
అవును,
ఇది చూడండి కలంకారీ పళ్ళు అండి,
వావ్, బాగుంది సార్ పళ్ళు.
చూసారా?
చాలా బాగుంది పళ్ళు,
ఈ కలంకారీ పళ్ళు వచ్చి మీకు ఇది ప్యాచ్ వర్క్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది ప్రింట్ అండి, వర్క్ కాదు.
సూపర్.
ఇది డిజైనర్ కాన్సెప్ట్ అన్నమాట.
ఓకే,
శారీ మొత్తం ఇలా వర్క్ లాగా కనిపిస్తుంది, చాలా చక్కగా ఉంటుంది.
ప్యాచ్ వర్క్ లా వచ్చింది కానీ అది ప్రింట్ వచ్చింది అనమాట.
కానీ ఎస్ మేడం, ప్రింట్ అండి. ఇది డిజైనర్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా విత్ బ్లౌజ్ అండి.
Yes madam,
okay, cost ఎంత సార్?
ఇవన్నీ మేడం మీకు 550 ఇలా అరేంజ్ ఉంటుంది మేడం సుమారు. బట్ ఇప్పుడు మనం హోల్సేల్ గా ఎక్కువ మన హోల్సేల్ బల్క్ గా అమ్మే ఐటమ్స్ అండి ఇవన్నీ.
ఓకే,
మీకు ఏ శారీ తీసుకోండి, కేవలం జస్ట్ 430 రూపాయలు మేడం.
430.
ఎస్ మేడం, 430 రూపాయలు మేడం. అయితే వీటిలో మీకు కలర్స్ డిజైన్స్ చూపిస్తాం మేడం.
ఓకే
కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి. సో వన్స్ చూద్దాం మేడం ఒకసారి.
ఓకే,
వన్ చూడండి, మొత్తం కలంకారీ ఫొటోస్ సహా వస్తుంది.
చాలా బాగుందండి పళ్ళు అయితే మంచి లుక్ వచ్చిందండి. కాటన్ లో ఫస్ట్ టైం అన్నమాట ఈ డిజైన్ రావటం అయితే. సో చూస్తున్నారు కదా, కలంకారీ పళ్ళు వస్తుంది అనమాట. కలర్స్ అయితే ఇలా ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తున్నాయండి. సో ఇలా ఉంటుంది. ఓన్లీ కాస్ట్ ఎంత అన్నారు సార్?
430 రూపాయలు మేడం.
430 రూపీస్ అండి, 430 రూపాయలు మాత్రమే. ఇదైతే ఈ విధంగా ఉంటుంది అనమాట కలంకారీ డిజైన్. సో నెక్స్ట్ ఈ శారీ మెరూన్ కలర్ లో ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, డిఫరెంట్ డిజైన్, న్యూ ప్యాటర్న్ అన్నమాట. సో మన ఛానల్ ని కూడా
ఇది మార్కెట్ లో మీరు ఫస్ట్ స్టాక్ అండి చూపెట్టేది మార్కెట్ లో.
okay,
ఇప్పటి వరకు మార్కెట్ లో ఇప్పుడు న్యూ స్టాక్ అన్నమాట ఇప్పుడు వచ్చేది అంతా.
new stock. Okay
sir first introduction మా మార్కెట్ లో మంచి కలంకారీ పట్టుతో ఇస్తున్నాను మేడం.
ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా మీరు ఫస్టే చూసే అవకాశం ఉంటుంది. బెల్ టచ్ చేసి ఆల్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ముందుగా చూసే అవకాశం ఉంటుంది.
ఇచ్చండి టోటల్ గా ఒక 20 డిజైన్స్ ఇచ్చారు. ప్రతి డిజైన్ వేరే వేరేగా ఉన్నాయి.
ఓకే,
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. 20 కలర్స్ అండి. అసలు ఏ శారీ తీసుకుని 430 అమ్ముకునే వాళ్ళు చక్కగా 550 అండి, చక్కగా అమ్మొచ్చండి. అంటే కొద్ది కస్టమర్స్ కొద్దిగా ప్రీమియం క్వాలిటీ కూడా అడుగుతున్నారు ఇప్పుడు, కలంకారీ, బాటిక్, ఫ్యాన్సీ రకాలు.
ఓకే,
సో ఈసారి అనేది కొద్దిగా స్పెషల్ గా డిఫరెంట్ గా తెచ్చాం మేడం.
డిఫరెంట్ గా వచ్చింది. Okay sir.
ఏ శారీ తీసుకుంటే ఓన్లీ 430 రూపాయలు మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ అండి.
Fancy designer saree.
Yes madam.
Okay, tassels వస్తాయి, విత్ టాజిల్స్ తో వస్తుందండి. Black and pink colour combination చాలా బాగుంది.
ఇది ప్రింట్ కాదు మేడం, ఇది నేత మేడం.
నేత వస్తుంది, Zari weaving వస్తుంది, సిల్వర్.
Yes madam.
ఓకే, సిల్వర్ తో జరీ వీవింగ్ అండి. ఇదంతా కూడా లహరియా ప్యాటర్న్ లో అయితే వచ్చింది. పింక్ అండ్ బ్లాక్ చాలా రేర్ కలర్ కాంబినేషన్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. వీటిలో స్పెషాలిటీ అంటే మనం కంప్లీట్ గా డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా ఫస్ట్ క్వాలిటీ అండి. చీర చాలా పెద్దగా ఉంటుంది, బ్లౌజ్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ అండి.
ఓకే, హ్యాండ్ పర్పస్ లో చక్కగా మంచి వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ వచ్చింది,
Have a close look madam. ఎంత gold and silver, silver and multi colours ఇచ్చాడు.
చాలా బాగుంది సార్.
ఓన్లీ 4 కలర్స్ ఇస్తాడు మేడం. కలర్స్ కూడా ఎక్కువ ఇప్పుడు.
ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మేడం 850 900 పైన మీన్ మేడం. బట్ ఇప్పుడు మనం మంచి ఛాన్స్ ఎట్లా ఇస్తాం, 650 మేడం కేవలం.
650 rupees only.
Yes madam. But blouse అనేది చాలా బాగుంటుందండి, గ్రాండ్ గా ఉంటుంది మేడం.
Okay, చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ వచ్చింది సిల్వర్ తో, అలాగే మల్టీ కలర్ కూడా ఉందండి. Only 650.
Yes madam.
Next collection ఏంటి సార్?
ఇది కూడా pure cotton saris madam.
Okay, leaf డిజైన్ వచ్చింది, బాగుంది.
ఇవన్నీ డిజైన్ వచ్చింది. ఇది కూడా పళ్ళు వస్తుంది మేడం.
పళ్ళు ఉంటుంది.
Yes madam.
Okay,
ఇది పళ్ళు మేడం.
బాగుంది సార్. గ్రే కలర్ మంచి.
అయితే ఈ శారీస్ కి మేడం, డిజైనర్ శారీస్ కి బ్లౌజ్ రావు మేడం.
అది బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు. ఇది మంచి quality, rough and tough daily wear కి చాలా బెస్ట్ క్వాలిటీ మేడం.
ఓకే, ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మేడం మనం మంచి ఛాన్స్ రేట్లు ఇస్తాం. ఎందుకంటే ఇది మన దగ్గర చాలా లిమిటెడ్ పీరియడ్ కోసం వచ్చిందండి శారీస్.
ఓకే,
ఇది ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, జస్ట్ ఓన్లీ 800కి 4 చీరలు మేడం.
800కి 4.
Yes madam. ఇది ఓన్లీ లిమిటెడ్ పీరియడ్ కి ఇస్తాను మేడం.
వావ్, బాగున్నాయి sir. 200 only.
Yes madam. But single sari మాత్రం ఇవ్వను మేడం. 4 చీరలు 5 చీరలు తీసుకునే వాళ్ళకి ఇస్తాం.
Okay okay
యాక్చువల్లీ ఇది బల్క్ బల్క్ ఆర్డర్స్ వాళ్ళకి ఇస్తాం మేడం.
okay. Batik design, different designs ఉన్నాయి.
అన్ని రకాల డిజైన్స్ వస్తాయి madam.
Okay
Nirmala silk completely wholesale shop అండి. ఆ బేసిక్ మీద అమ్ముకునే వాళ్ళు తప్ప ఇలాంటి ఐటమ్ నేను సప్లై చేయలేనండి.
ఓకే,
ఎక్కువ అమ్ముకునే వాళ్ళకి రూపాయి రావాలి వాళ్ళ ఇంట్లో అనే కోరికతో ఈ రేట్ ఇస్తాను madam. Cloth full guarantee madam.
bulk.
Rough and tough గా వాడుకోండి, ఏమీ బాధ లేదు.
ఓకే, బాగున్నాయి సార్.
ప్రతిసారి క్యాట్లాగ్ వస్తుంది మేడం.
న్యూ డిజైన్స్ అండి, కొత్త మోడల్స్. ఓన్లీ 200 రూపీస్ శారీస్. ఈ శారీలో ఏదైనా తీసుకోవచ్చు 200. అయితే బల్క్ గా తీసుకోవాలి, సింగిల్ శారీ అయితే అవైలబుల్ లేదండి.
సింగిల్ మాత్రం మీకు 225 అండి.
సింగిల్ అయితే 225, 25 రూపీస్ ఎక్స్ట్రా అండి.
225 ఇస్తాను. షిప్పింగ్ కూడా చేస్తానండి.
షిప్పింగ్ కూడా ఉంది.
సింగిల్ శారీ షిప్పింగ్ చేస్తాను, దాంట్లో నో డౌట్ అండి.
ఓకే, ఇది ఒక colour. Okay, only 225 అండి single అయితే.
Yes madam, yes madam,
అదే హోల్సేల్ గా తీసుకుంటే కనుక 200కి వస్తుంది.
yes madam. పెళ్ళిళ్ళ సీజన్ బాగా వస్తున్నాయి మేడం. మన డిజైన్ మంచి బ్యూటిఫుల్ కుప్పడం పట్టు చూపిస్తాం మేడం.
ఓకే, చాలా బాగుంది కలర్.
యాక్చువల్ అంటే ఇప్పుడు సూరత్ ఐటమ్ బాగా వచ్చేస్తున్నాయి మేడం. బట్ ఇది ఎంత టోటల్ గా కుప్పడం వెరైటీ ప్యూర్ అండి, అంటే పట్టు కాదండి, బట్ ఇది చందేరి పట్టు మీద వస్తుందమ్మా.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు అండి. అయితే వీటిలో ఏంటంటే మొత్తం లక్ష బూట వచ్చి పోచంపల్లి బార్డర్ ఇచ్చాడు మేడం, ఇక్కత్ బార్డర్.
ఓకే,
ఇవన్నీ మీకు కంపల్సరీగా చెప్తున్నాను, మార్కెట్ లో 1900 నుంచి 2000 ఆ పైన రేంజ్ అమ్మింది. బట్ ఇప్పుడు ఇది నేను హోల్సేల్ గా ఇస్తున్నాను మేడం.
చాలా బాగుంది.
ఏ శారీ అయినా తీసుకోండి మేడం, జస్ట్ ఓన్లీ 1495 రూపాయలు మేడం.
1495.
Yes madam. మీకు వీటిలో కలర్స్ కూడా చూపిస్తాను మేడం. సో ఒకసారి ఇది కూడా కలర్స్ చూద్దాం ఎలా ఉంటాయో.
Okay sir.
ఇది వచ్చి ఫస్ట్ కలర్ మేడం, ఇది వచ్చి second colour madam,
ఓ బాగున్నాయి.
third colour madam,
Okay,
fourth colour madam, fifth colour madam,
colours అన్ని చాలా బాగున్నాయండి.
sixth colour madam,
Dark and light colour chart ఉంది.
seventh colour. So మొత్తం ఓవరాల్ గా ఒక 8 కలర్స్ వస్తాయండి. ఏ శారీ తీసుకో మేడం, జస్ట్ ఓన్లీ 1490 మేడం.
ఓకే,
మంచి వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్స్ అండి.
1495.
Yes madam.
Okay, and parrot green colour ఒకటి.
సరే, మంచి beautiful blue colour madam.
Okay,
అది సీ గ్రీన్ అండి, ఇది బ్లూ అండి.
సీ గ్రీన్, అది వచ్చేసి బ్లూ కలర్,
ఇది ఇంకోటి కలర్ మేడం.
ఇది ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఓకే, బాగుంది.
సో ఏ శారీ తీసుకుని మేడం, జస్ట్ ఓన్లీ 1495 మేడం.
నెక్స్ట్ ఏ sorry sir?
Design beautiful catalogue madam. ఇది ప్యూర్ జార్జెట్ మీద వర్క్ అండి.
బాగుంది.
బట్ అండి ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే
మీకు డిజైనర్ శారీస్ త్వరగా క్వాంటిటీలో రావండి ఎప్పుడైనా.
ఓకే సార్,
చూడండి ఎంత బాగుందో.
బాగుంది. మంచి కలరు అండ్ లీఫ్ డిజైన్ తో వచ్చింది, చాలా బాగుంది.
Party wear sari madam total గా. ఇవన్నీ మీకు 800 900 పై రేంజ్ వచ్చింది మేడం.
ఓకే, పార్టీ వేర్ అలాగే లైట్ వెయిట్ శారీస్ అండి, చాలా బాగుంది.
చాలా light weight cut work border అండి.
cut work వచ్చింది బోర్డర్ లో.
Yes madam, should have look.
Okay
So ఇప్పుడు అన్ని ప్రీమియం క్వాలిటీస్ అండి మీకు చూపెట్టేది. చీర చాలా ఖచ్చితంగా 5.5 పక్కా వచ్చింది.
ఓకే, ఇది బ్లౌజా?
80 పాయింట్ జాకెట్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. Yes madam.
Okay sir,
ఇవన్నీ మనం ఇప్పుడు మనం హోల్సేల్ గా ఏ సైజ్ తీసుకోండి మేడం, జస్ట్ ఓన్లీ 765 రూపాయలు మేడం.
765.
Yes madam.
Okay,
అయితే వీటిలో మీకు కలర్స్ చూపిస్తాం madam.
ఓ వీటిలో Colours ఉన్నాయి.
Have a look madam. Yes madam.
బాగుందండి, క్లాత్ అయితే బాగుంది, చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్.
Second colour madam,
వీటిలో కలర్స్ ఉన్నాయి, ఇవి చూద్దాము.
3 కలర్స్,
టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట, శారీ లుక్.
fourth colour,
ఇది fourth colour.
fifth colour,
Okay,
sixth colour,
blue colour అండి ఇది.
ఇది కలర్.
ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి. సో నాకు త్వరగా ఆర్డర్ ఇచ్చే వాళ్ళకి కలర్స్ దొరుకుతాయండి.
ఓకే, సో ఇవేనా sir colours?
Yes madam, limited colours, 8 colours madam.
Limited colours. Next ఏం శారీ సార్?
ఇది కూడా ప్యూర్ కాటన్ కలంకారీ డిజిటల్ అండి. ఇప్పుడు మీకు యానిమల్ బొమ్మ
అవును.
ఇలాంటి బాగా వెళ్తున్నాయండి. ఇప్పుడు కొత్త ట్రెండ్ అండి ఇప్పుడు కాటన్ లో చూసేది. ఇప్పుడు మీరు కాటన్ లో చూడలా.
ఓకే, ఇప్పుడు సిల్క్ లో అలా చూసాం కానీ కాటన్ లో ఫస్ట్ టైము.
ఎస్ మేడం, ఇప్పుడు కాటన్ లో న్యూ స్టాక్ అనమాట.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
చూడండి మేడం, ఎంత చక్కగా ఉంది మేడం.
చాలా బాగుంది సార్.
ఇవన్నీ ప్రీమియం క్వాలిటీస్ మీద వస్తాయి మేడం ఎక్కువ.
ఇదంతా శారీ డిజైన్. శారీ టోటల్ గా ఇలా వస్తుందండి డిజైన్ అయితే, బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ చాలా బాగుంటుందండి.
ఇది బ్లౌజ్.
Yes madam.
Okay,
ఇవన్నీ మేడం మీకు 650 పై రేంజ్ ఉంటాయి వేరే కంపెనీస్ the. But ఇది అన్ని మీకు లఖానీ బ్రాండ్ కంపెనీ మేడం. ఇవన్నీ మనకి హోల్సేల్ గా ఏ సైజ్ తీసుకుని జస్ట్ 460 రూపాయలు madam.
460.
Yes madam.
Okay, colours ఉంటాయా సార్ వీటిలో?
Yes madam, 10 colours వస్తాయి మేడం.
కలర్స్ ఇవి. ఓకే, గ్రీన్ కలర్ అండి ఇది. 460 రూపాయలు మాత్రమే. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి. సేమ్ డిజైన్ అయితే కాదు, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయండి, న్యూ డిజైన్స్ అన్నమాట. లేటెస్ట్ డిజైన్స్ తో అయితే వచ్చారు కాటన్ శారీస్ లో. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఒక్కొక్క కలర్ వస్తుందండి. సింగిల్ అయినా ఇస్తారు సార్? కొరియర్ ఉందా?
సింగిల్ అయినా ఇస్తాం మేడం. ఒకవేళ ఎవరైనా బాక్స్ బాక్స్ తీసుకుంటే కొద్ది రేట్ ఇంకా తగ్గిద్దండి.
రేట్ తగ్గుతుంది.
Yes madam.
Okay, single అయితే కొంచెం రేట్ పెరుగుతుంది, 20-30 రూపీస్ లో.
అంటే ఒక 20 రూపీస్ 30 రూపీస్ తేడా కంపల్సరీ వస్తుంది మేడం.
ఓకే
మన ప్రీమియం క్వాలిటీ అంటే ఎప్పుడైనా క్వాలిటీ బాగుంటాయి మేడం ఇవన్నీ.
ఓకే,
సో లిమిటెడ్ కలర్స్ ఉంటే 10 to 12 colours. A size తీసుకుని 460 మేడం.
మళ్ళీ
సో ఏ సైజ్ తీసుకుంటే ఓన్లీ 460 మేడం.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది కూడా డిజైన్ కుప్పడం అండి. కొద్దిగా వెడ్డింగ్ సీజన్స్ లో గుడ్ లుకింగ్ శారీస్ లో వస్తాయండి ఇవి. మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కండి.
డిజైనర్ కుప్పడం శారీ. ఓకే,
ఇది ప్యూర్ చందేరి కాటన్ అండి.
బాగుంది సార్.
ప్యూర్ చందేరి కాటన్ అండి.
ఓకే
ఇవన్నీ మీకు 1400 1300 తక్కువ ఉండదండి, గ్యారంటీగా చెప్తున్నాం. బట్ ఇప్పుడు ఇది కూడా మనం మంచి రేట్లో ఇస్తున్నాం మేడం.
ఓకే, ఎంత sir cost?
First quality madam. ఇది మొత్తం కొండంచి బార్డర్ వచ్చి ఏ సైజ్ తీసుకోండి madam, only 950 madam.
950కి.
Yes madam, 950.
Okay,
వీటిలో లిమిటెడ్ కలర్స్ వస్తాయి, కలర్స్ ఎక్కువ రావు. బట్ కలర్స్ ఉన్నది ప్యూర్ చందేరి కాటన్ అండి.
చందేరి కాటన్.
90 నూరులమా. వీటిలో కలర్స్ వస్తాయి, limited colours.
Okay,
Second colour అండి,
colours అన్ని బాగున్నాయి సార్, లైట్ కలర్స్ చక్కగా క్లాసీగా ఉన్నాయి.
థర్డ్ కలర్, డార్క్ కూడా వస్తాయి మేడం.
డార్క్ కూడా ఉందా? ఓకే, క్లాసీ కలర్స్ వచ్చాయి. యాష్ కలర్ అండి, చాలా బాగుంది అసలు. అండ్ పింక్ కలర్ కాంబినేషన్ లో ఇది లైట్ గ్రీన్.
ఇది ఒక light shade. Okay
so వీటిలో లిమిటెడ్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే.
ఏ శారీ తీసుకోండి మేడం, జస్ట్ ఓన్లీ 950 మేడం.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది కలంకారీ కుప్పడం మేడం.
ఓకే,
ఆల్రెడీ ఈ వీడియో నేను పాత కూడా చేశాను మేడం.
అవును, లాస్ట్ టైం ఒకటి చేశారు.
బట్ అప్పుడు రేట్స్ అన్ని చాలా ఎక్కువ ఉన్నాయి మేడం. ఇప్పుడు మనకి ఛాన్స్ రేట్లు వచ్చింది ఇది కూడా ఆఫర్లో. ఇవన్నీ 1950 రేంజ్ అండి ఐటమ్స్.
ఓకే,
బట్ ఇప్పుడు మనం ఇది ఆఫర్స్ లో పెడతాం మేడం. 1950 ఏ సైజ్ తీసుకుని ఇప్పుడు ఓన్లీ 1195 ఇస్తాం మేడం.
తగ్గిందా?
ఎస్ మేడం, అంటే ఆఫర్లు వచ్చినాయి, లాట్ కొన్నాం మేడం, బేల్ టు బేల్.
ఆఫర్లో వచ్చింది. ఓకే
అయితే మేము హోల్సేల్ గా ఇది 1195 ఇస్తాం మేడం. వీటిలో కలర్స్ కూడా ఇస్తాయి మేడం. ఇది జాకెట్ పార్ట్ మేడం, పళ్ళు వచ్చి ఫస్ట్ ప్రీమియం క్వాలిటీ మేడం.
ఓకే, బ్లౌజ్ పీస్ వస్తుంది. బాగుంది.
వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి. వీటిలో కలంకారీ డిజైన్స్, పువ్వుల డిజైన్స్, అన్ని రకాల డిజైన్స్ వస్తాయి.
ఓకే
మీకు ఫంక్షన్ వేర్గా చేయటం మాత్రం చాలా చాలా బాగుంటుందండి.
ఓకే.
సో ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాం మేడం ఒకసారి.
కలర్స్ ఉన్నాయి సార్ ఇంకా?
కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి madam, plenty of colours.
Okay,
ఒక్క కలర్ లేదు మేడం. చూడండి ఇప్పుడు
సింగిల్ అయినా ఇస్తారు కదా సార్?
సింగిల్ ఇస్తాయి మేడం. ఇదిగోండి ఇప్పుడు ఇది పీకాక్ డిజైన్ అండి.
ఓకే, ఇవి బార్డర్స్ అండి. మనకి శారీ ఇలా వస్తుంది అనమాట. శారీ అయితే ఇలా ఉంటుంది, బార్డర్ ఇది. ఓకే, 20 కలర్స్ దాకా వచ్చాయి.
ఎస్ మేడం, ఫుల్ స్టాక్ వచ్చిందా.
ఓకే, చాలా బాగుంది colours, light colours, dark colours రెండు ఉన్నాయండి.
ఇది కలంకారీ అండి చూడండి.
ఇది కలంకారీ. ఓకే.
అయితే చాలా వరకు కలంకారీ కూడా ఉన్నాయి మేడం దీంట్లో. కొద్దిగా డిజిటల్స్ కూడా వస్తున్నాయి దీంట్లో.
ఓకే,
ఇది కూడా కలంకారీ మేడం, సిల్వర్ బార్డర్.
ఇది సిల్వర్ వచ్చింది. Okay, green and red colour combination, green and blue colour combination.
ఇది కూడా కలంకారీ అండి.
Okay, ఇది ఒక కలర్ బాగుంది ఇది.
సో ఇవన్నీ కలర్స్ అండి.
Okay sir.
ఇంకా కలర్ డిజైన్స్ ఉంటాయి, బట్ ఇప్పుడు మీకు ఇప్పుడు చూపెట్టి చాలా మినిమం అండి.
ఓకే,
ఇంకోటి వైట్ కూడా వచ్చింది గ్రీన్ బార్డర్ లో. తర్వాత Yes madam, ఇది ఇంకోటి Only 1195 madam.
white and green. ఎంత అన్నారు sir cost?
ఇంకా సిల్వర్ Border వచ్చి ఇది కూడా కలంకారీ అండి.
1195 rupees only. ఓకే ఓకే అండి, ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 1195 రూపీస్.
ఇది ఇంకోటి కలర్ వచ్చిందండి.
సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి శారీస్ని మిస్ అవ్వకుండా ఉంటారు. నెక్స్ట్ ఏ శారీ సార్?
ఇది ప్యూర్ డిజైనర్ శారీస్ అమ్మా, ప్యూర్ వెయిట్ లెస్ మీద వస్తుంది.
ఓకే
ఇలా వచ్చి సిల్వర్ బార్డర్ వస్తుంది, గోల్డ్ అండ్ సిల్వర్ బార్డర్స్ లో వస్తున్నాయి మేడం. ఇది ప్రీవియస్ గా మనం అన్ని 650 ఆ రేంజ్ పెట్టాం మేడం.
ఓకే.
బట్ ఇది ఇప్పుడు మనం ఇది ఛాన్స్ సెట్ లో పెడుతున్నాం మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 450 రూపాయలు మేడం.
ఓ ఎంత సార్ ఇప్పుడు? 450కి. ఓకే, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. మనకి టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట, శారీ లుక్. వీటిలో కలర్స్ అన్నమాట.
Yes madam.
Okay, 450 కదా sir?
Yes madam.
Okay, next ఏం శారీ సార్?
ఇది designer silk saree madam. Saree చాలా బాగుంటుందండి, క్లాస్ లుక్ అండి.
ఓకే, బాగుంది. రామా బ్లూ సార్? రామా
నో మేడం, ఇది లైట్ సీ బ్లూ అండి.
సీ బ్లూ ఏనా? ఓకే, డిజైన్ మాత్రం చాలా బాగుంది.
బ్లౌజ్ అండి.
ఓకే, చాలా బాగుంది. నెట్టెడ్ వస్తుందండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది.
బట్ కలర్స్ మాత్రం చాలా లిమిటెడ్ వస్తుంది. ఎస్ మేడం, నెట్టెడ్ వస్తుంది. కలర్స్ చాలా లిమిటెడ్ గా వస్తాయి madam.
ఓకే, Limited colours అండి. ఓన్లీ 4 కలర్స్ 5 కలర్స్ మాత్రమే ఉంటాయి. సో వీటిలో ఇవన్నీ colours. 375 ఏనా?
Yes madam, 375 madam.
okay, Next ఏం శారీస్?
ఇవి designer Chanderi silk saris madam, పట్టు.
ఓకే,
ఇవన్నీ వీవింగ్స్ అండి, ప్రింట్ కాదండి. ఇవన్నీ నేత అన్నమాట. ఇది వచ్చి పళ్ళు అండి.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ.
శారీ చూపిస్తాం మేడం, చూడండి. టోటల్ గా చాలా లైట్ వెయిట్ అండి.
ఇది పళ్ళు వస్తుంది.
Yes madam, on going job holders కి, టీచర్స్ కి ఇవన్నీ చాలా బాగుంటాయండి.
ఓకే,
రఫ్ అండ్ టఫ్ అంటే మీకు మషిన్ వాష్ మాత్రం లైట్ గా చేయాలి. ఇది కట్చింగ్ పాయింట్ మేడం.
కట్చింగ్.
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. ఓకే,
ఇవన్నీ అంటే మనకి మంచి ఛాన్స్ రేట్లు వచ్చింది మేడం. ఈ ఐటమ్స్ కూడా ఇవన్నీ మనం లాస్ట్ వీక్ లో 550 షేర్ చేస్తాం మేడం.
ఎంత సార్ కాస్ట్?
బట్ ఇప్పుడు ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 415 రూపాయలు మేడం.
415. ఓకే
కలర్ చూడండి మేడం.
ఓకే, ఇవి కలర్స్ అండి.
Yes madam,
only 415 rupees అండి. వీటిలో కలర్స్ అయితే చూస్తున్నాము. సో ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
total 6 colours madam.
Okay.
ఏ సైజ్ తీసుకోండి మేడం, జస్ట్ 415 రూపాయలు మేడం.